ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య భూ సంస్కరణలు అమలు చేసి 6 లక్షల ఎకరాల బంజారు భూములను భూమి లేని వ్యవసాయ కూలీలకు పంచిపెట్టారని మాల మహానాడు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రొడ్డ రామచంద్రం పేర్కొన్నారు. మాల మహానాడు మండల శాఖ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో పాత బస్టాండ్లో శుక్రవారం తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి వారు ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు.
బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి అనేక రంగాల్లో ముందు వరుసలో నిలబెట్టిండు. ఇలా దళితులకు భూ పంపిణీ జరిగింది అంటే దామోదర సంజీవయ్య గారి ఆధ్వర్యంలో, అప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉండే, ఆయన ఆధ్వర్యంలో పట్టే భూ పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది. అదే కాకుండా ఇంకా అనేక సంక్షేమ పథకాలు కూడా వచ్చినాయి. కాబట్టి అసొంటి ముఖ్యమంత్రి ఇవాళ మన మధ్యలో లేకపోవడము చాలా దురదృష్టకరము. కాబట్టి ఆయన ఆశయాలను అందరం కూడా కొనసాగించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇక ముందు కూడా ఏవైతే ఆయన గతంలో చేసిండో ఆ పనులను కూడా, ఆయన ఆశయం కూడా సాగించాలంటే అందరం కూడా ఆయన బాటలు నడవాలని చెప్పి, జై సంజీవయ్య.
దామోదర సంజీవయ్య, దామోదర సంజీవయ్య. జై మాల.
For more updates, subscribe to our channel. Thank you so much.